సుదర్శన్ గారు వచ్చిన పరిచయం నేను కూడా బుద్ధిస్ట్ అయ్యాను. అప్పటి నుంచి వారితోటి నాకు 2002 నుంచి కూడా పరిచయం ఉంది. ఏ కార్యక్రమం జరిగినా ఏం చేసినా అప్పుడు అందరూ చెప్పారు ఏమంటే సామాజిక అంశాల మీద ఆయన చేసే పోరాటం నిరంతరం, మరి ఆయన ఎన్నో బుక్స్, తర్వాత ఎన్నో ఆర్టికల్స్ సమస్యల మీద చాలా రాశారు. అవన్నీ కూడా చాలా పత్రికల్లో సమాంతర ఇలాంటి చాలా బుక్స్లో కూడా న్యూస్ ఐటమ్స్ కింద పేపర్స్లో కూడా వచ్చినాయి, అందరికీ తెలుసు. మనం ఈ పత్రికలో కూడా ఫస్ట్ పేజీలోనే రాశారు. నిగర్వి నిరాడంబరుడు, నిజాయితీపరుడు, బహుముఖ ప్రజ్ఞాశాలి, కవి, రచయిత, సామాజిక ఉద్యమకారుడు, తను నమ్మిన అంబేద్కర్ ఆలోచన విధానంతో గత 30 సంవత్సరాలు పనిచేసిన పోరాట యోధుడు. అది నిజంగా అక్షరాల నిజం. మరి వారు నమ్మిన సిద్ధాంతం కోసం, అంబేద్కర్ ఐడియాలజీ కోసం ఎన్నో బుక్స్ ఎన్నో రాసి, మరి ఆయన మన ఇందాక సర్వేశ్వరరావు గారు చెప్పినట్టు కూడా ఆ టీచర్ అవార్డు అనేది అందులో ఎందుకు రాలేదని రీజన్స్ కూడా ఆయన రాశారు. ఎందుకు రావని, ఎందుకు ఈ టీచర్ అవార్డు ఎందుకు ఇవ్వలేదని రీజన్స్ కూడా ఆయన అందులోనే రాశారు. మరి ఆఫీసుల చుట్టూ తిరిగే వాళ్ళకి, లాబింగ్ చేసే వాళ్ళకి, లేకపోతే వాళ్ళని పొగిడే వాళ్ళకి, వాళ్ళకి గిఫ్ట్లు ఇచ్చే వాళ్ళకి, లేకపోతే వాళ్ళతో ఎక్కువ ఉండే వాళ్ళకి ఇస్తారు తప్ప ఇలా సామాజిక అంశాల మీద పోరాటాలు చేసే వాళ్ళకి నచ్చదు. మనం నిజాన్ని మాట్లాడితే హయ్యర్ ఆఫీసర్స్ కానీ ఎవరికి నచ్చదన్నమాట. సో దాంతో మనల్ని టార్గెట్ చేస్తారు. మీరు ఎంత ఎఫిషియెంట్ అయినా, ఎంత ఉన్నతంగా ఉద్యోగం చేసినా కూడా మనల్ని తీసి పక్కన పెట్టి కావాలని పక్కన పెట్టే పరిస్థితులు ఉంటాయి. అలా చాలా మందికి ఎదురవుతూ ఉంటుంది. ఎస్సీ ఎస్టీ కేటగిరీలో ఉండే వాళ్ళకి యాజ్ అన్ ఎంప్లాయీ ప్రతి డిపార్ట్మెంట్లో కూడా ఇదే పరిస్థితి. అందరికీ ఇస్తారు, ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్ తప్ప వీళ్ళందరూ బాగా పనిచేసినా మిగతా వాళ్ళందరికీ వెతికి వెతికి ఇస్తూ ఉంటారు. సో అలాంటి సమస్య అది, మీరు దాని గురించి వరి అవ్వాల్సిన అవసరం లేదండి. సో మరి వారు ఈ ఎన్నో కార్యక్రమాలు చాలా చేస్తున్నారు. బిఎస్ఐ నుంచి ఎప్పుడు మన బుద్ధిస్ట్ సొసైటీ ఆఫ్ ఇండియాలో చాలా కాలం నుంచి వారు స్టేట్ ప్రెసిడెంట్గా చేస్తున్నారు. తర్వాత ఇంకా రకరకాల ఉద్యమాల్లో ఎక్కడ